సిపిఐ నేతృత్వంలో రేపు 14వ తారీఖు, ఈ ఫిబ్రవరి 14వ తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ మాఫియా పైన యుద్ధం ప్రకటించింది. రాష్ట్రంలో బోగస్ మెడిసిన్స్ విచ్చలవిడిగా అమ్మకానికి గురవుతా ఉన్నాయి. ప్రజా ఆరోగ్యాన్ని ఈరోజు క్వశ్చన్ చేసేటువంటి పరిస్థితిలో ఒకవైపున కొనసాగుతున్నాయి. ఫార్మాస్యూటికల్ కంపెనీల యొక్క అధిక లాభాల కోసం అక్కడ ఉన్నటువంటి టాబ్లెట్స్ పైన పేర్లు చిన్న స్పెల్లింగ్స్ మార్చి పెద్ద ఎత్తున ప్రజా ఆరోగ్యం పైన దాడి చేస్తూ ఉన్నారు. ప్రజల ఆరోగ్యం అది ప్రభుత్వం యొక్క బాధ్యత. ప్రజల ఆరోగ్యం అది రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు. ఆ హక్కును ఈరోజు పాలక వర్గాలు, ఫార్మాస్యూటికల్ కంపెనీలు మొత్తం మెడికల్ మాఫియాగా ఏర్పడి దాడి చేస్తున్న నేపథ్యంలో రేపు 14వ తారీఖు రాష్ట్రంలో ఉన్నటువంటి 28 జిల్లాల్లో అన్ని ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమానికి శ్రీకారం చుడతా ఉన్నాం.